INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం. కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపిన సిఐ రామకృష్ణ గౌడ్. ప్రజలు భక్తిభావంతో ప్రశాంతంగా పండుగ జరుపుకోవాలని ఆయన కోరారు.
అందరికీ గణేష్ ఉత్సవాల సందర్భంగా జమ్మికుంట మన ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు. ఈరోజు మనందరికీ తెలుసు, మనం ఇలా వినాయకుడిని నిమజ్జనం కోసం ఈరోజు మనము మండపాలలో విగ్రహాన్ని పెట్టుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ నెల వచ్చే నెల 5వ తారీఖు రోజున గణేష్ నిమజ్జనం చేయడం జరుగుతుంది. ఇటు నిమజ్జనంలో ఎలాంటి డీజేలు కూడా ఎవరు కూడా వాడొద్దు. అదేవిధంగా అందరూ కూడా శాంతియుతంగా నిమజ్జనం జరుపుకోవాలి. అదేవిధంగా ఈ గణేష్ మన ఎక్కడైతే మండపాలు ఉన్నాయో అక్కడ ఇప్పుడు రాత్రి 10 అయితే 10 వరకు పెట్టుకొని తర్వాత కూడా ఎలాంటి సౌండ్ ఎఫెక్ట్స్ లేకుండా బంద్ చేయాలి. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే మండపాలు ఉన్నాయో మండపాల దగ్గర సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా ఇద్దరు ఆర్గనైజర్స్ నైట్ పూట కూడా ఉండే విధంగా చూసుకుంటే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉంటాయి. మీ పోలీసులు అందరం కూడా మీకు మీ యొక్క సపోర్ట్ తోటి మా యొక్క సహాయ సహకారాలను ఉపయోగించుకొని ఈ గణేష్ నిమజ్జనం అనేది ప్రశాంతంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.